హలో అండి, సందీప్ అనాలిసిస్ ఛానల్కి అందరికీ స్వాగతం. నా పేరు సందీప్. మెయిన్గా ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేసి జమిలి ఎన్నికల గురించి మనం మాట్లాడుకుందాం. జమిలి ఎన్నికలు మనకి ఇప్పుడు వస్తాయా రావా అనే దాని గురించి మాట్లాడుకుందాం. కానీ నా అభిప్రాయం అయితే ఇప్పుడు రావని అనే అనిపిస్తుంది. ఎందుకు అంటే సెంట్రల్ గవర్నమెంట్ జమిలి ఎన్నికల బిల్ అనేది రాజ్యసభ అండ్ లోక్సభలో పెట్టారు. కానీ మెయిన్గా వచ్చేసి రాజ్యసభలో వచ్చేసి మనకి 2/3 మెజారిటీ అనేది కావాలి. అట్లనే లోక్సభలో కూడా 2/3 మెజారిటీ అనేది కావాలి. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకి లోక్సభలో వచ్చేసి 545 స్థానాలు ఉన్నప్పుడు మా సపోర్ట్ అనేది 361 స్థానాలు అనేది కావాలి. అట్లనే రాజ్యసభలో కూడా మనకి 170 వరకు కావాలి, 240 స్థానాలు ఉన్న రాజ్యసభలో. అంతేకాకుండా మన రాష్ట్రాల్లో సగం రాష్ట్రాలు అనేది జమిలీ ఎన్నికలకు అనేది మద్దతు అనేది ఇవ్వాలి. అంటే 50% రాష్ట్రాలు అనేది జమిలీ ఎన్నికలకి మద్దతు అనేది ఇవ్వాలి. దాంట్లో ఇంకొకటి ఏంటి అంటే పెద్ద రాష్ట్రాలు అనేది మెయిన్గా మద్దతు అనేది ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా రాజ్యాంగ సవరణలు ఏమేమి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ రాజ్యాంగ సవరణ అనేది మెయిన్గా ఆర్టికల్ 83. ఆర్టికల్ 83 అంటే మెయిన్గా వచ్చేసి the Lok Sabha term అనమాట. అంటే లోక్సభలో 5 ఏళ్ళకి మనకి ఓట్లు ప్రజలు ఎన్నుకున్న స్థానానికి మనకు 5 ఏళ్ల వరకు అనేది ఉంటుంది రాజ్యాంగం. కానీ ఆ టర్మ్ని కూడా మనం సవరించాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదే కాకుండా ఆర్టికల్ 172 అంటే ఇది లెజిస్లేటివ్ అసెంబ్లీ కాల పరిమితిని కూడా మనం సవరించాల్సి ఉంటుంది. అదే కాకుండా మనకి ఆర్టికల్ 324 అనేది ఉంటుంది. దాన్ని కూడా మనం సవరించాల్సి వస్తుంది. ఎట్లా అంటే ఇది ఆర్టికల్ 324 అనేది ఎలక్షన్ కమిషన్, అంటే ఎలక్షన్లు కండక్ట్ చేసే వాళ్ళ నుంచి ఉండేదాన్ని, ఆ ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పేదాన్ని ఆర్టికల్ 324 అనేది చెప్తారు మెయిన్గా. ఎందుకంటే ఆర్టికల్ 324 అనేది ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. దాంతో పాటుగా మెయిన్గా ఎలక్షన్ నోటిఫికేషన్ కానీ ఎలక్షన్ కౌంటింగ్ కానీ అన్నీ కూడా ఉండేది ఎలక్షన్ కమిషన్. ఎగ్జాంపుల్గా ఇప్పుడు 5 ఏళ్ళకోసారి ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేస్తారు ఎలక్షన్ కమిషన్. దాన్ని సవరించాలి అంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో టర్మ్ అయిపోతుంది, కొన్ని రాష్ట్రాల్లో టర్మ్ అనేది అయిపోదు. దాన్ని అన్నింటినీ కూడా జమిలీ ఎన్నికలు అంటే ఒకేసారి ఎలక్షన్ అనేది జరిగే ఒక ప్రక్రియ. దాన్ని సవరించాలంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ అనేది కూడా సవరించే అవకాశం ఉంది. దాని తర్వాత ఆర్టికల్ 356 అండి. 356 అంటే ప్రెసిడెంట్ రూల్ అండి మెయిన్. అంటే ప్రెసిడెంట్ రూల్ అనేది ఎందుకు పెడతారంటే బేసికల్గా ఇప్పుడు మీకు మెజారిటీ రాలేదనుకోండి, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు బల ప్రదర్శన అనేది చేసుకోలేకపోతే ప్రెసిడెంట్ రూల్ అనేది పెడతారు మామూలుగా అయితే. నెక్స్ట్ పార్టీకి ఛాన్స్ ఇస్తారు. అట్లా ఏ పార్టీ కూడా మెజారిటీ అనేది చూపించకపోతే అప్పుడు ప్రెసిడెంట్ రూల్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఎందుకు ప్రెసిడెంట్ రూల్లో కూడా మనము సవరించాల్సి వచ్చిందంటే, మెయిన్గా ప్రెసిడెంట్ రూల్ అనేది ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో గడువు అనేది అయిపోయినప్పుడు దాని తర్వాత మన జమిలీ ఎన్నికలు పెట్టాలనుకున్నప్పుడు ఒక ప్లేస్లో కొన్ని రాష్ట్రాలకి ఎలక్షన్స్ అనేవి జరగవు. ఇప్పుడు వాళ్ళని అందరినీ కూడా ప్రెసిడెంట్ రూల్లో తీసుకొస్తే కానీ ఇప్పుడు జమిలీ ఎన్నికలు అనేవి జరపాలంటే అది అవసరం అనమాట. దానికోసమే ఈ ప్రెసిడెంట్ రూల్ అనేది కూడా మనం సవరించాల్సి ఉంది. అంతేకాకుండా మెయిన్గా వచ్చి జమిలీ ఎన్నికల్లో చాలా ప్రాబ్లమ్స్ ఏముందంటే, ఇప్పుడు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ పార్టీకి అంత బలం అనేది లేదు. ఎంత ఉందంటే 293 మాత్రమే, వాళ్ళ కూటమితో పాటు 293 మాత్రమే వాళ్ళకి బలం ఉంది. దాంట్లో కొంతమంది యాక్సెప్ట్ కూడా చేయట్లేరు. అంటే అది సీక్రెట్ బ్యాలెట్ పెట్టినప్పుడు, మొన్న పెట్టిన సీక్రెట్ బ్యాలెట్లో 269 మెంబర్స్ మాత్రమే సపోర్ట్ అనేది ఇచ్చారు. ఆ పక్కనున్న ఇండియా కూటమికి వచ్చేసి 201 సీట్స్ అనేది వచ్చాయి. కానీ ఈ బిల్ అనేది ఇప్పుడైతే సాధ్యం కాదు, కానీ ఫ్యూచర్లో చెప్పలేము మనము. కానీ అందరికి కూడా ఈ వీడియో కానీ నచ్చి ఉంటే మీ అందరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నా వీడియోస్ అనేది నేను పెట్టంగానే మీకు తెలుస్తుంది. Thank you.